నమస్తే, welcome to doctor సలహా. ప్రస్తుతం మనతో ఉన్నారు Narayana medical college and speciality hospital నందు వైద్య సేవలు అందిస్తున్న doctor PR Vamsikrishna, professor surgical gastroenterology గారు. ఈ రోజు డాక్టర్ సలహా కార్యక్రమంలో ప్యాంక్రియాస్ అంటే ఏమిటి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ప్యాంక్రియాస్ జబ్బులు రాకుండా ఉంటాయి, ప్యాంక్రియాస్ క్యాన్సర్ యొక్క ముఖ్య లక్షణాలు ఏమిటి, ప్యాంక్రియాస్ డ్యామేజ్ అయినప్పుడు ఎన్ని రకాల వ్యాధులు వస్తాయి, ప్యాంక్రియాస్ వ్యాధులకు ట్రీట్మెంట్ ఏముంటుంది అనే దాని గురించి డాక్టర్ గారిని అడిగి తెలుసుకుందాం వారి మాటల్లో.
శివాబి ప్రేక్షకులకు నమస్కారాలు. నేను doctor PR Vamsi Krishna, professor surgical gastroenterology, Narayana medical college and hospital. ఇవాళ మనము ప్యాంక్రియాస్ జబ్బుల గురించి, అంటే తెలుగులో క్లోమగ్రంధి కూడా అంటారు, దీని గురించి, దీనికి సంబంధించిన వ్యాధుల గురించి, ఆ వ్యాధుల నివారణ గురించి మాట్లాడుతున్నాము.
నమస్తే డాక్టర్ గారు, ప్యాంక్రియాస్ అంటే ఏమిటి, ప్యాంక్రియాస్ డ్యామేజ్ అయినప్పుడు ఎన్ని రకాల జబ్బులు వస్తాయి డాక్టర్ గారు?
ప్యాంక్రియాస్ అనగా క్లోమగ్రంధి అని కూడా అంటారు. ఇది మన పొట్టకు పైభాగంలో ఉంటుంది. దీనికి ముఖ్యంగా రెండు ఫంక్షన్స్ అంటాము. రెండు విధాలుగా పనిచేస్తుంటుంది శరీరంలో ఇది. ఒకటి, అది ఇన్సులిన్ ఉత్పత్తి చేసి మనకు షుగర్ రాకుండా చూస్తూ ఉంటుంది. రెండోది, మనం ఆహారం తీసుకున్న ఆహారాన్ని ఆహారం అరుగుదలలో చాలా ముఖ్యమైన రోల్ ప్లే చేస్తుంది. సో ఈ ప్యాంక్రియాస్ డ్యామేజ్ అయినప్పుడు మనకు రెండు రకాల జబ్బులు వస్తాయి. ఒకటి వచ్చి డయాబెటీస్ అంటే మధుమేహ వ్యాధి, రెండోది వచ్చి అన్నం డైజెషన్కి సంబంధించి, అన్నం అరుగుదలకు సంబంధించిన వ్యాధులు వస్తాయి. మనం ప్యాంక్రియాస్ జబ్బులు చూస్తే మనకు ముఖ్యంగా మూడు రకాలు ఉంటాయి ఇవి. ఒకటి వచ్చి acute pancreatitis, chronic pancreatitis, pancreas tumours. So మనము అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ అనేది మనం తీసుకుంటే, అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ అనేది మనకు ప్యాంక్రియాస్లో వాపు రావడం వల్ల వచ్చే వ్యాధి. ఈ ప్యాంక్రియాస్లో వాపు రావడం అనేది మనకు ముఖ్యంగా రెండు కారణాలు చెప్పచ్చు. అంటే ఈ రెండు కారణాల వల్ల మనకు ఈ అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ అనేది మనకు వస్తుంది. దీంట్లో ముఖ్యమైనది ఆల్కహాల్. ఆల్కహాల్ తీసుకునే వాళ్ళల్లో ఈ ఎక్కువ కావడం, ఆల్కహాల్ ఎఫెక్ట్తో ప్యాంక్రియాస్ డ్యామేజ్ అయిపోయి మనకు ప్యాంక్రియాస్ వాపు రావచ్చు. దీన్ని అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ అంటాం. రెండో కారణం వచ్చి పిత్తాశయంలో రాళ్ళు, అంటే గాల్ స్టోన్స్ అంటాం, గాల్ బ్లాడర్ స్టోన్స్ అంటాము. ఈ గాల్ బ్లాడర్ స్టోన్స్ మనకు కిందకు జారినప్పుడు ఈ ప్యాంక్రియాస్ని బాగా వాపుకు గురి చేసి మనకు అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ అనేది రావచ్చు. ఈ అక్యూట్ ప్యాంక్రియాటైటిస్కి ఈ రెండు కారణాలు కాకుండా చాలా కారణాలు ఉన్నాయి, కానీ ఈ రెండు కారణాలే చాలా ముఖ్యమైనవి. ఈ అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ వచ్చినప్పుడు మనకు ఆ పేషెంట్కు చాలా తీవ్రమైన నొప్పికి గురవుతారు. అది నెమ్మదిగా చాలా ఎక్కువైపోయి హాస్పిటల్కి అడ్మిషన్ కంపల్సరీగా అడ్మిట్ కావాల్సిన పరిస్థితి ఉంటుంది. కడుపు నొప్పితో పాటు వాంతులు రావచ్చు, జ్వరం రావచ్చు. ఈ అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ అనేది మనకు నొప్పి ఏదైతే నొప్పి మొదలవుతుందో నెమ్మదిగా అది పెరుగుతూ పోయి హాస్పిటల్ అడ్మిషన్ వరకు మనం అడ్మిట్ అయ్యి ఇంజెక్షన్స్ తీసుకున్నంత వరకు తగ్గదు. ఈ నొప్పి కాకుండా అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ అనేది కామర్లు, జాండీస్తో కూడా మనకు రావచ్చు. సో ఈ అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ గాల్ స్టోన్స్ వల్ల ఏదైతే వస్తుందో దానికి మనం ఫస్ట్ అక్యూట్ ప్యాంక్రియాటైటిస్కి ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ఆ గాల్ బ్లాడర్ ఆపరేషన్ చేసుకుని ఆ స్టోన్స్ గాల్ బ్లాడర్ తీసుకుంటే పర్మనెంట్గా ఇంక మళ్ళీ రాకుండా ఉంటుంది. ఈ అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ ఒక్కొక్కసారి మనకు ప్రాణాపాయంగా కూడా రావచ్చు. అందుకే మనము ఈ రెండో విషయం ఏంటంటే ఈ అక్యూట్ ప్యాంక్రియాటైటిస్కి ట్రీట్మెంట్ లేదు. అంటే మనకి ఇప్పుడు మలేరియా ఉంది, మలేరియాకు మనం మలేరియా మందులు మింగితే మలేరియా వెళ్ళిపోతుంది, ఇంకా రాదు మళ్ళీ. అలానే అక్యూట్ ప్యాంక్రియాటైటిస్కి మనము ఒక మందో ఇంజెక్షనో వేసుకుంటే అది మాయమైపోతుంది అనేది లేదు. ఏవైతే లక్షణాలు ఉన్నాయో వాటికి ట్రీట్మెంట్ ఉంది, కానీ మనకు జబ్బుకు ట్రీట్మెంట్ లేదు. అందుకే అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ అనేది మనము నివారణ అంటే ప్రివెంటివ్ మెజర్సే మంచివి. మనం వచ్చిన తర్వాత మనము ట్రీట్మెంట్ తీసుకోవడము అనేది అంత ఉపయోగంగా ఉండదు. అందుకే అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ ఏవైతే కారణాలు ఉన్నాయో ఆల్కహాల్ తీసుకోకుండా ఉంటే అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ వచ్చే అవకాశం చాలా చాలా తక్కువ. సో మనం రెండో జబ్బుకు వస్తే ఇప్పుడు రెండో జబ్బు క్రానిక్ ప్యాంక్రియాటైటిస్ అంటాము. క్రానిక్ ప్యాంక్రియాటైటిస్ అనేది దీర్ఘకాలంగా ప్యాంక్రియాస్లో వాపు వచ్చి దాంట్లో రాళ్ళు తయారు కావడం, ప్యాంక్రియాస్లో రాళ్ళు తయారు కావడం. దీనికి కారణాలు ముఖ్యంగా మనం చూస్తే ఇప్పుడు కూడా అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ లాగానే ఆల్కహాల్ తీసుకోవడం వల్ల వచ్చే వ్యాధి. ఇది ముఖ్యంగా మగవారిలో చూస్తాము. దీని లక్షణాలు కూడా మనకు తీవ్రమైన కడుపు నొప్పి రావడం, కామర్లు రావడం. అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ నొప్పితో పోలిస్తే ఇది కొద్దిగా తక్కువగానే ఉంటుంది. కానీ హాస్పిటల్కి ఫ్రీక్వెంట్గా అంటే ఎక్కువ సార్లు హాస్పిటల్ డాక్టర్ని విజిట్ చేయడము, ఇంజెక్షన్స్ తీసుకోవడము అవసరం పడుతుంది. కానీ కొన్ని సందర్భాల్లో ఇది నొప్పి ఎక్కువైనప్పుడు కామర్లు రావడము, తర్వాత వాంతులు ఉండడము, ఇది ఇంకా తీవ్రంగా మారితే అప్పుడు మనము దీన్ని ఆపరేషన్ చేసి ఆ రాళ్ళు తీసేసి ఈ వాపును తగ్గడం జరుగుతుంది. సో ఈ క్రానిక్ ప్యాంక్రియాటైటిస్కి ముఖ్యంగా మనకు రెండు విధాలుగా ట్రీట్మెంట్ ఇస్తాం. ఒకటి మందులు, రెండోది వచ్చి మనకు ఆపరేషన్ ద్వారా ఈ వ్యాధికి ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. కానీ క్రానిక్ ప్యాంక్రియాటైటిస్ ఒక్కసారి మొదలైంది అంటే అది మనతో పాటు జీవితాంతం ఉండేది. ఈ ఏ ట్రీట్మెంట్ కూడా దీనికి సంబంధించిన ట్రీట్మెంట్ మందులు కానీ ఆపరేషన్ కానీ లక్షణాలకే కానీ జబ్బు కాదు. నొప్పి వచ్చినప్పుడు నొప్పి ఇంజెక్షన్ కానీ లేదంటే ట్యాబ్లెట్ వేసుకోవడం వల్ల నొప్పి తగ్గుతుంది. కానీ క్రానిక్ ప్యాంక్రియాటైటిస్ అనేది పర్మనెంట్గా మనకు క్యూర్ కావడం అనేది ఉండదు. సో అందుకే ఏదైతే కారణాలు ఉన్నాయో దీనికి, ఈ క్రానిక్ ప్యాంక్రియాటైటిస్కి ఆ కారణాల నుంచి దూరంగా మనము ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవడం వల్ల ఈ వ్యాధిని నివారించవచ్చు. ఈ ఆల్కహాల్ కాకుండా మిగతా కారణాలు కూడా ఉన్నాయి. ట్రాపికల్ ప్యాంక్రియాటైటిస్ అంటాం, అది మన నెల్లూరు జిల్లాలో ఎక్కువగా ఉంది. ఈ ట్రాపికల్ ప్యాంక్రియాటైటిస్ అనేది కారణాలు ఏమీ ఉండవు. ఆ కారణాలు లేకుండానే ప్యాంక్రియాస్లో వాపు వచ్చి రాళ్ళు తయారవుతాయి. ఈ తయారైనప్పుడు మనము డాక్టర్ గారికి చూయించుకొని ఏ గ్రేడ్లో ఉంది, ఏ స్టేజ్లో ఉందని దాన్ని బట్టి మనము ట్రీట్మెంట్ అనేది ఇవ్వవచ్చు. ఆ తర్వాత మూడో జబ్బు మనం చూసుకుంటే ప్యాంక్రియాస్ ట్యూమర్స్. ప్యాంక్రియాస్ ట్యూమర్స్ అంటే ప్యాంక్రియాస్ క్యాన్సర్స్ కూడా అంటారు. ఇవి చాలా రకాలుగా ఉంటాయి. ఈ ప్యాంక్రియాస్ క్యాన్సర్ అనేది ఇప్పుడు ఎక్కువగా చూస్తున్నాం పేషెంట్స్లో. వీటికి కారణాలు చాలా ఉంటాయి. అదే ఏదైతే మనకు ఆల్కహాల్, స్మోకింగ్, తర్వాత జెనెటికల్గా కూడా ఇది ప్యాంక్రియాస్ క్యాన్సర్ అనేది వచ్చే అవకాశం ఉంది. సో ఈ ప్యాంక్రియాస్ క్యాన్సర్ యొక్క ముఖ్య లక్షణాలు మనం తీసుకుంటే, ఒకటి తీవ్రమైన కడుపు నొప్పి, ఆకలి లేకపోవడం, బరువు తగ్గిపోవడం, కామర్లు. వీటన్నిటిలో చూస్తే మనకు ఈ దీర్ఘకాలంగా కడుపు నొప్పి రావడం, తర్వాత కామర్లు అనేది ముఖ్యమైన లక్షణాలు ఈ ప్యాంక్రియాస్ క్యాన్సర్కి. రెండోది మనం చూస్తే ఈ ప్యాంక్రియాస్ క్యాన్సర్ లక్షణాలు మనకు కొత్తగా మధుమేహ వ్యాధి రావడం, అంటే డయాబెటీస్ స్టార్ట్ కావడం.
ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ప్యాంక్రియాస్ వ్యాధులు రాకుండా ఉంటాయి డాక్టర్ గారు?
మనకు ప్యాంక్రియాస్ జబ్బుల గురించి మనము ఈ మూడు జబ్బుల గురించి మనం మాట్లాడుకున్నాము. అది అక్యూట్ ప్యాంక్రియాటైటిస్, క్రానిక్ ప్యాంక్రియాటైటిస్, ప్యాంక్రియాస్లో ట్యూమర్స్, ఈ మూడు వాటి గురించి మాట్లాడుకున్నాము. కానీ మనం ఈ మూడు జబ్బులు ఏవైతే ప్యాంక్రియాస్ జబ్బులు ఉన్నాయో ఇవి రాకుండా మనం ఏ జాగ్రత్తలు తీసుకుంటే మనకు ఈ ప్యాంక్రియాస్ జబ్బుల నుంచి దూరంగా ఉంటాము అనేది మనం మాట్లాడుకుంటే, దాంట్లో మొట్టమొదటిది ఈ మూడు జబ్బులు కూడా ఆల్కహాల్ తీసుకోవడం వల్ల వస్తాయి. సో మనము ఈ ఆల్కహాల్ ఇంటేక్ అంటే ఆల్కహాల్ తీసుకోవడం అనేది మనము దూరంగా ఉంటే ఈ మూడు జబ్బుల నుంచి మనం దూరంగా ఉంటాం. ఇది మొట్టమొదటి ప్రివెంటివ్ మెషర్. రెండోది వచ్చి ప్యాంక్రియాస్కి మన వెజిటబుల్స్, ఫ్రూట్స్ అంటే చాలా ఇష్టం. సో ప్యాంక్రియాస్ అవయవం మనం తినే ఆహారంలో వెజిటబుల్స్ అంటే ఆకుకూరలు, కాయగూరలు, తర్వాత ఫ్రూట్స్ తీసుకోవడం వల్ల ప్యాంక్రియాస్కి చాలా ఉపయోగంగా ఉంటుంది, దాని పనితనం పెరుగుతుంది. సో మన ప్యాంక్రియాస్లో మనకు జబ్బులు రాకుండా ఉండాలా అంటే ఆకుకూరలు, కాయగూరలు బాగా తీసుకోవాలి. మూడోది మనం తీసుకోవాల్సింది అవాయిడ్ స్మోకింగ్, ధూమ్రపానం చేయకూడదు. ఈ స్మోకింగ్ వల్ల మనకు క్రానిక్ ప్యాంక్రటైటిస్, ప్యాంక్రియాస్ ట్యూమర్స్ వచ్చే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఈ స్మోకింగ్ దూరంగా ఉంటే మామూలుగానే మనం చాలా జబ్బుల నుంచి మనము దూరంగా ఉండొచ్చు. ముఖ్యంగా ఈ ప్యాంక్రియాస్ జబ్బుల గురించి దూరంగా ఉండొచ్చు. ఇక నాలుగవది మనం తీసుకుంటే వాటర్ తాగడం. వాటర్ బాగా తాగడం వల్ల మనకు ఈ జీర్ణకోశకు సంబంధించిన వ్యాధులు అన్నిటి నుంచి మనము దూరంగా ఉండొచ్చు. వాటర్ తాగడము అంటే at least 3 to 4 liters of water per day తీసుకోవడం వల్ల మనము ఈ డైజెస్టివ్ సిస్టమ్ డిజార్డర్స్, అదే ఉదరకోశ వ్యాధులకు సంబంధించిన వ్యాధులన్నింటి నుంచి దూరంగా ఉండొచ్చు. That will apply to pancreas diseases also. ఇంకా మనం మిగిలిన జాగ్రత్తలు తీసుకుంటే వ్యాయామం చేయడం, exercise is very useful. Exercise will prevent almost all diseases in the body. అంటే వ్యాయామం చేయడం వల్ల మనకు వచ్చే వ్యాధుల్లో చాలా వరకు మనము తగ్గించుకోవచ్చు. That will apply to pancreas diseases also. తర్వాత మిగతా వ్యాధులు, మిగతా జాగ్రత్తలు చూస్తే ఏదైనా చిన్న మనకు కడుపు నొప్పి వచ్చినా, బరువు తగ్గిపోతున్నా, ఆకలి లేకున్నా కూడా మనం వెంటనే డాక్టర్ని సంప్రదించి దానికి సంబంధించిన టెస్టులు చేసుకోవడం. ముఖ్యంగా మనకు ఈ సింపుల్ అల్ట్రాసౌండ్ ద్వారా మనకు ప్యాంక్రియాస్లో ఉండే జబ్బుల గురించి, గాల్ బ్లాడర్కి సంబంధించిన జబ్బుల గురించి, ముఖ్యంగా స్టోన్స్ గురించి ఈజీగా తెలుసుకోవచ్చు. సో ఈ అల్ట్రాసౌండ్ అబ్డమెన్ అనేది మనకు ఎక్కడైనా మనకు స్పెషలిస్ట్ రేడియాలజిస్ట్ ఉండే ప్లేస్లో ఎక్కడైనా చేసుకోవచ్చు. సో ఈ పై చెప్పిన జాగ్రత్తలన్నీ తీసుకుంటే మనము ప్యాంక్రియాస్ జబ్బుల గురించి ఈజీగా మనం తీసుకునే ఏవైతే జాగ్రత్తలు చెప్పుకున్నానో అవి తీసుకోవడం వల్ల మనం దూరంగా ఉండొచ్చు.
ప్యాంక్రియాస్ క్యాన్సర్ యొక్క ముఖ్య లక్షణాలు ఏమిటి డాక్టర్ గారు?
ప్యాంక్రియాస్లో ట్యూమర్లు కానీ మనకు ప్యాంక్రియాస్ క్యాన్సర్ యొక్క ముఖ్య లక్షణాలు చూసుకుంటే మనము ఆకలి లేకపోవడం, బరువు తగ్గిపోవడం, తర్వాత కామర్లు రావడం, తర్వాత కొత్తగా షుగర్ మొదలు కావడం, కొత్తగా డయాబెటీస్ స్టార్ట్ కావడం అనేవి ఈ ప్యాంక్రియాస్ క్యాన్సర్ యొక్క ముఖ్య లక్షణాలు. ఈ ప్యాంక్రియాస్ క్యాన్సర్ అనేది మనకు ఈ పై లక్షణాలు ఏవైనా మనకు ఉన్నప్పుడు, కనిపించినప్పుడు వెంటనే డాక్టర్ గారికి చూయించుకొని సింపుల్ అల్ట్రాసౌండ్ స్కానింగ్ ద్వారా మనము ఈ ప్యాంక్రియాస్ క్యాన్సర్ అనేది కనుక్కోవచ్చు. సో ఈ లక్షణాలు ఉన్న వాళ్ళు వెంటనే డాక్టర్ గారికి చూయించుకొని, గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్కి చూయించుకొని, సింపుల్ బ్లడ్ టెస్ట్ తర్వాత స్కానింగ్ ద్వారా ఇది తొందరగా అర్లీగా చిన్న స్టేజ్లోనే కనుక్కుంటే మనకు ఈ ప్యాంక్రియాస్ క్యాన్సర్ యొక్క ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళకి కంప్లీట్గా ప్యాంక్రియాస్ క్యాన్సర్ నుంచి క్యూర్ దొరుకుతుంది. ప్యాంక్రియాస్ క్యాన్సర్ అనేది మనకు ఈ ప్యాంక్రియాస్లో ట్యూమర్స్, కణితలు అనేవి ఒక్కోసారి నాన్ క్యాన్సరస్ ట్యూమర్స్ కూడా ఉంటాయి. ఇవి మనకు ఆపరేషన్ చేసుకుని అవి తీసేయడం వల్ల కంప్లీట్గా లైఫ్ లాంగ్ ఇంకా మళ్ళీ మనకు రాకుండా కూడా ఉంటాయి.
ప్యాంక్రియాస్ వ్యాధులకు ట్రీట్మెంట్ ఏముంటుంది డాక్టర్ గారు?
ప్యాంక్రియాస్ డిసీజెస్ ఏవైతే మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నామో, అక్యూట్ ప్యాంక్రియాటైటిస్ కానీ, క్రానిక్ ప్యాంక్రియాటైటిస్ కానీ, ప్యాంక్రియాస్ ట్యూమర్స్ కానీ, వీటికి ముఖ్యంగా మనకు రెండు విధాలమైన ట్రీట్మెంట్లు ఉంటాయి. ఒకటి వచ్చి మనము మందులు ఇవ్వడం, ఇంజెక్షన్స్ ఇవ్వడం, ఈ మెడికల్ ట్రీట్మెంట్ అంటారు. ఈ మెడికల్ ట్రీట్మెంట్ అనేది మనకు ఎక్కువగా అక్యూట్ ప్యాంక్రియాటైటిస్కి సంబంధించిన లక్షణాల కోసం వాడబడుతుంది. Whereas if you take chronic pancreatitis and pancreas tumors, ఈ రెండు జబ్బులకి మనకు శస్త్రచికిత్స అంటే ఆపరేషన్ చేసి ఈ జబ్బుల గురించి మనము జబ్బుకు ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. క్రానిక్ ప్యాంక్రియాటైటిస్ అంటే మనం ముందుగానే మాట్లాడుకున్నట్టు రాళ్ళు తయారవుతున్నాయి ప్యాంక్రియాస్లో. ఈ తయారు కావడం వల్ల తీవ్రమైన నొప్పి వస్తుంది, జాండీస్ వస్తుంది. సో వీటికి మనం ఫస్ట్ మందుల ద్వారా ట్రీట్మెంట్ ఇస్తాము. రెండోది వచ్చి ఆపరేషన్లు చేస్తాము. ఈ ఆపరేషన్లు అనేది కొద్దిగా కాంప్లికేటెడ్ సర్జరీస్ ఇవి. ఈ కాంప్లికేటెడ్ సర్జరీస్ అనేవి మనకు అప్పట్లో చెన్నై, హైదరాబాద్ ఇలా వెళ్ళాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు మనం నారాయణ హాస్పిటల్లో మనకు ఈ కాంప్లెక్స్ ఆపరేషన్ అనేవి చేస్తున్నాము. ఇవి మామూలుగా మన కోత ఆపరేషన్ కాకుండా లాప్రోస్కోపిక్ సర్జరీస్ కూడా ఈ ప్యాంక్రియాస్ అనేది మనం చేస్తున్నాము. సో ప్రజలందరూ ఈ క్రానిక్ ప్యాంక్రియాటైటిస్ ఉండేవాళ్ళు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని నారాయణ హాస్పిటల్కి వచ్చి పరీక్షలు చేయించుకొని అవసరమయ్యే పేషెంట్స్కి ఆపరేషన్స్ కూడా ఆపరేషన్ ఫెసిలిటీని ఉపయోగించుకోవాలని కోరుతున్నాము. ఈ ప్యాంక్రియాస్ ట్యూమర్కి వస్తే, క్యాన్సర్స్కి వస్తే అర్లీ స్టేజెస్లో అంటే స్టేజ్ 1, స్టేజ్ 2లో కనుక్కోవడం వల్ల మనం ఆపరేషన్ చేసి ఆ కణితని తొలగించడం వల్ల పేషెంట్కు పర్మనెంట్గా ప్యాంక్రియాస్ క్యాన్సర్ నుంచి ట్రీట్మెంట్ క్యూర్ అనేది చేసుకోవచ్చు. సో ఇక్కడ మనం నారాయణ హాస్పిటల్ ప్యాంక్రియాస్ క్లినిక్లో ఈ ప్యాంక్రియాస్ సర్జరీస్, ట్యూమర్ సర్జరీస్ అనేవి మనం ఆరోగ్యశ్రీ ఈహెచ్ఎస్ ద్వారా ఉచితంగా చేస్తున్నాము. తర్వాత ఈ ఆపరేషన్లు లాప్రోస్కోపీ ద్వారా కూడా చేస్తున్నాము. ఈ లాప్రోస్కోపీ ఆపరేషన్లు, ప్యాంక్రియాస్ ఆపరేషన్స్ అనేవి చాలా తక్కువ హైదరాబాద్, చెన్నై ఇలాంటి ప్లేసెస్లోనే మనకు అందుబాటులో ఉన్నాయి. కానీ ఇప్పుడు మనం ఇక్కడ Narayana super speciality hospital department of surgical gastroenterology pancreas క్లినిక్లో ఈ ఆపరేషన్లు జబ్బు నిర్ధారణ చేసి ప్యాంక్రియాస్ క్యాన్సర్ ఉన్నట్టయితే స్టేజ్ కనుక్కొని ఆ స్టేజ్ ప్రకారం ఆపరేషన్ అవసరమైతే మనము ఈ లాప్రోస్కోపీ ద్వారానే ఈ ప్యాంక్రియాస్ ట్యూమర్స్ అనేవి మనము శస్త్రచికిత్స ద్వారా కంప్లీట్గా ఆ కణితను తొలగించి పేషెంట్స్కి ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని నారాయణ హాస్పిటల్కి వచ్చి ఒకవేళ ఏదైనా ఈ పై లక్షణాలు, బరువు తగ్గిపోవడం, కడుపు నొప్పి తీవ్రంగా రావడం, ఎక్కువ కాలంగా కడుపు నొప్పితో బాధపడడం, కొత్తగా మధుమేహ వ్యాధి స్టార్ట్ కావడం, డయాబెటీస్ స్టార్ట్ కావడం, కామర్లు రావడం, ఇవి ముఖ్యంగా ప్యాంక్రియాస్ సంబంధించిన జబ్బుకు సంబంధించిన లక్షణాలు. ఇవి ఏమున్నా కూడా మీరు ఈ ప్యాంక్రియాస్ క్లినిక్కి వచ్చి ఆ డాక్టర్ గారిని, సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్, మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ ఉన్నారు ఇక్కడ ప్యాంక్రియాస్ క్లినిక్లో. మీరు వచ్చి పై లక్షణాలు ఉన్న వాళ్ళందరూ వచ్చి ఈ కన్సల్టేషన్ తీసుకొని various blood test and scans చేసుకుంటే తొందరగా ప్యాంక్రియాస్ జబ్బులు కనుక్కోవడం వల్ల మనకు ట్రీట్మెంట్ ఈజీగా అవుతుంది. తర్వాత ఈ తీవ్రమైన జబ్బులు ఉండే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఆపరేషన్ ద్వారా కానీ, మెడికల్ ట్రీట్మెంట్ ద్వారా కానీ ఈ పర్టికులర్ ప్యాంక్రియాస్ డిజీజెస్ గురించి మనము ఆ ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల ఉపయోగంగా ఉంటుంది. మన Narayana hospital super speciality hospital నందు ప్యాంక్రియాస్ క్లినిక్ అనేది ఒకటి మనకు అందరికీ అందుబాటులో ఉంది. ఇది ఈ ప్యాంక్రియాస్ క్లినిక్లో మనకు ప్యాంక్రియాస్కి సంబంధించిన అన్ని జబ్బుల గురించి డాక్టర్స్ పేషెంట్స్ని ఆ ప్యాంక్రియాస్కి సంబంధించిన జబ్బుల గురించి చూసి నిర్ధారణ చేసి కాంప్రహెన్సివ్ ట్రీట్మెంట్ ఇన్ టోటల్గా మనకు ప్యాంక్రియాస్కి వచ్చే జబ్బులు అన్నిటికీ ఆ డయాగ్నోసిస్ కనుక్కోవడం, తర్వాత దానికి ట్రీట్మెంట్ మనకు అవైలబుల్గా ఉంది. ఈ ప్యాంక్రియాస్ క్లినిక్ అనేది మనకు సోమవారం నుంచి శనివారం వరకు పొద్దున 9 నుంచి సాయంత్రం 4 గంటల వరకు మనకు పేషెంట్స్ కోసం అవైలబుల్గా ఉంటుంది. ఈ ప్యాంక్రియాస్ జబ్బుల గురించి అవగాహన తీసుకురావడానికి సహకరించిన నారాయణ హాస్పిటల్ యాజమాన్యానికి మరియు ఈ పర్టికులర్ ప్రోగ్రామ్ని చేస్తూ ఈ ప్రజల్లో ప్యాంక్రియాస్ డిజీజ్ గురించి అవగాహన తీసుకురావడానికి ప్రయత్నించిన శివాభి టీవీ వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
చూశారు కదండి, ప్యాంక్రియాస్ అంటే ఏమిటి, ప్యాంక్రియాస్ క్యాన్సర్ యొక్క ముఖ్య లక్షణాలు ఏమిటి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవడం వలన ప్యాంక్రియాస్ వ్యాధులు రాకుండా ఉంటుంది అనే దాని గురించి ఈ రోజు తెలుసుకున్నాం. ఇవాల్టి డాక్టర్ సలహా కార్యక్రమం ఇంతటితో ముగిస్తూ రేపు మరొక వైద్య నిపుణుల ద్వారా వారి సలహాలను, సూచనలను తెలుసుకుందాం. ఈ కార్యక్రమం ప్రతిరోజు మీ శివాభి ఛానల్, ఛానల్ నెంబర్ 6 నందు మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాలకు మరియు సాయంత్రం 5 గంటల 30 నిమిషాలకు ప్రసారమగును. యువర్స్ శైలజ. డాక్టర్ సలహా కార్యక్రమాల్లోని హెల్త్ అప్డేట్స్ కొరకు మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి. ఇన్స్టా ఐడి smsolutions_24. మా యూట్యూబ్ ఛానల్ శివాభి మీడియా సొల్యూషన్స్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.